మేజర్గా ఏంటంటే ఇప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు దాని యొక్క టేస్టు, క్వాలిటీ అనేది మనకు ఆధారపడి ఉంటుంది బేసిక్గా కదా.
కరెక్ట్. హ్మ్.
దానికి సంబంధించి ఒక చిన్న విషయం ఏంటిది అని అంటే, పండు ఏర్పడేటువంటి దశ లోపల మామిడి తోటలు ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సాయంత్రం పూట అప్పుడప్పుడు ఈ పిడికలు ఉంటాయి కదా, ఆవు పిడికలు ఏవైతే ఉంటాయో ఆవు పిడికలతోటి పొగ వేయమని.
హ్మ్. హ్మ్. ఆవు పేడతో చేస్తారు. పొగ.
పొగ వేసుకుంటే ఏమవుతుందంటే సహజ సిద్ధంగా పండుకు రావాల్సినటువంటి ఒక కలర్ అనేది బాగా వస్తుంది.
హ్మ్. ఓకే.
ఫస్ట్ విషయం.
హ్మ్.
టేస్ట్ కూడా పెరుగుతుంది ఒకటి, ఆవు అక్కడక్కడ పిడికలేసి చేసుకోవడం. రెండోది, ఈ యొక్క పండు ఏర్పడిన తర్వాత ఒక 4 రోజులు, 5 రోజులు, వారం రోజులు అలా కోస్తామని ముందు ఉప్పు నీళ్ళు ఒక 100 లీటర్లకి ఒక హాఫ్ కేజీ, 1 కేజీ అట్లా తీసుకొని 1 గ్రామ్ లీటర్కి 1 గ్రామ్ చొప్పున తీసుకొని స్ప్రే చేయడంతో ఆ యొక్క పండుకు రావాల్సినటువంటి యొక్క సహజమైనటువంటి యొక్క తీయదనం ఏదంటే న్యాచురల్.
హ్మ్. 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 తీయదనం. హుహు.
ఓకే, ఆ ఉప్పులో ఉండేటువంటి ఒక గుణం అనమాట. ఆ గుణాన్ని అది న్యాచురల్గా ఏ పండుకు ఏ రుచి ఉండాలో ఆ రుచి సహజ సిద్ధంగా ఇచ్చేటువంటి ప్రక్రియ అది.
హ్మ్. ఇస్తుంది. ఓకే.
సో మీరు అది చేసుకోవచ్చు. అది చేయడం ద్వారా మీ మార్కెట్లో మీ యొక్క కస్టమర్స్ ఎవరైనా రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు ఉంటే మంచి డిమాండ్ ఏర్పడుతుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఈ ఉప్పు నీళ్ళు అనేది స్ప్రే చేస్తున్నారు కదా!
చిన్న చిన్న
అది ఉప్పు డైరెక్ట్‌గా మట్టిలో గూడా వేసుకోవచ్చంటారా?
లేదు లేదు, ఉప్పు మట్టిలో వేసేది కాదు, కొన్ని మొక్కలకు మాత్రమే చేయాలి.
స్ప్రే మాత్రమే.
ఇది ఒక పళ్ళలో ఉండే మళ్ళీ అంతే, ఎక్కువ కూడా వాడకూడదు, మళ్ళీ మొక్కకు డ్యామేజ్ అవుతుంది మొత్తం అంతా కూడా.
హ్మ్. కొద్దిగా. మామిడిలో అంతర పంటలుగా ఏవేస్తే బావుంటుంది? ఏ టైంలో వేసుకుంటే బావుంటుంది? అంటే మెయిన్ పంటకి డ్యామేజ్ రాకుండా అంతర పంటలుగా ఏవి చేస్తే బావుంటుంది?
అయితే దీంట్లో ఏంటంటే మనం మొక్కలు అంతర పంటలు వేసుకునేటప్పుడు ఏంది, మొక్కల యొక్క వయసు వాటికున్నటువంటి యొక్క డిస్టెన్స్ మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
ఒక 20, 20, 20, ఒక 15, 20 సంవత్సరాల వయసు మొక్కలు ఉన్నాయనుకోండి, అది మొత్తం ఆక్యుపై చేసి ఉంటుంది, దాంట్లో మధ్యలో ఏం వేయడానికి అవకాశం ఉండదు, రాదు కూడా ఏది కూడా.
అవును. ఓకే.
ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్నాం, చిన్న మొక్కలు ఉన్నాయి, ఒక 5 నుంచి 10 సంవత్సరాల లోపల ఉంది, ఎండ తగులే అవకాశం ఉండి ప్రాపర్గా అన్ని వైపులా ఎండ తగులుతుంది అన్నప్పుడు మ్యాక్సిమం ఒక 5 సంవత్సరాలు అనుకోండి.
హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్.
మామిడి చెట్ల మధ్యలో ఇప్పుడు ఎంత ఒక 12, 15 సంవత్సరాల ఫీట్ల అడుగు డిస్టెన్స్ తోటి పెడతా ఉన్నారు కమర్షియల్గా.
ఓకే.
సో ఈ అన్నీ కవర్ అయ్యి అది మళ్ళీ ఆక్యుపై చేసేదానికి ఒక 5 నుంచి ఒక 6 సంవత్సరాల మధ్యలో గ్యాప్ ఉంటుంది స్టార్టింగ్ స్టేజ్లో.
అవును.
ఇలాంటి స్టేజ్లో మీరు ఏ పంట అయినా వేసుకోవచ్చు జనరల్గా. ఈ అంతర పంటల కింద సీజనల్గా మీరు ఏదన్నా ఉందనుకోండి, సీజనల్గా ఇప్పుడు నత్రజనిని ఇచ్చేటువంటి ఒక క్రాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వేసుకోవడం వల్ల భూమికి లాభం.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
మనకు అంతర పంట అంటే మనకు ప్రొడక్షన్ కావాలి, దాని నుంచి భూమికి లాభం, ఆ మొక్కకు కూడా ఉపయోగం ఉండాలి.
ఆహా! ఓకే.
ఈ అంతర పంట వేసినప్పుడు దాని బలాన్ని మొత్తం ఇది లాక్కుంటే మళ్ళీ అది మళ్ళీ పోతుంది కదా మొత్తం అంతా కూడా.
అవును. మెయిన్ పంటకు నష్టం.
రెండింటికి ఉపయోగపడే విధంగా ఉండాలి.
హుహు.
అలాంటివి మ్యాక్సిమం ఎక్కువ ప్రియారిటీ ఇవ్వమని చెప్తాం మొత్తం అంతా.
ఓకే. మరి అలాంటి వాటిలో ఫస్ట్ పల్లీలు.
సో ఇది నత్రజనిని ఇప్పుడు పల్లీలు ఇచ్చినప్పుడు ఏమో పల్లీలు వేసినప్పుడు ఈ దీంట్లో ఉండేటువంటి ఒక నత్రజని ఏదైతే ఉంటుందో బుడిపెలు మొత్తం అంతా కూడా.
హ్మ్. హ్మ్.
సో బుడిపెల నుంచి ఆ యొక్క భూమికి నత్రజని అంతది మొత్తం అంతా ఈ మొక్కకి ఉపయోగమే.
హ్మ్. అవును.
సో దాన్ని అలాంటివి వేసుకోవచ్చు. ఇంకో కొంచెం సీజనల్గా ఉండేటువంటిది ఏదైనా ఉందంటే ఉలవలు లాంటివి వేసుకోవచ్చు. ఉలవలు కూడా నత్రజని స్థిరీకరించేటువంటి ఒక గుణం ఉంటుంది మొత్తం అంతా.
హ్మ్. హ్మ్.
సో ఇంకా మీరు ఒకవేళ చిన్న పొలం ఉంది, డ్రిప్ ఇవన్నీ ఉన్నాయి, కూరగాయలు ఏమన్నా పెట్టుకోవచ్చు కొంతవరకు.
హ్మ్. నత్రజని అంటే నైట్రోజన్ అంటే మనకి చిక్కుల్లో కూడా నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది.
చిక్కుడుకు సంబంధించినటువంటి బొబ్బర్లు ఉంటాయి కదా, మినుములు పెసర్లు ఇలాంటి క్రాప్స్ వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
హ్మ్. అవును. మినుములు. ఓకే.
అటు మొక్కకు ఉపయోగపడుతుంది, ఇటు మీకు కమర్షియల్గా ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ పంటలు వేసుకోవచ్చు.